హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇంట్లో ఉన్న కూరగాయ ముక్కలతో మంచి కదబ్బం రెసిపీ అయితే చూపిస్తాను. దేవి నవరాత్రుల్లో స్పెషల్గా పెడతారు. సో రాబోయేది కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినరు కాబట్టి ఆ సిచ్యువేషన్లో చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు రైస్ని తీసుకొని హాఫ్ కప్పు దాకా కందిపప్పు, హాఫ్ కప్పు దాకా పెసరపప్పు వేసి వాటర్ వేసుకొని 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకొని 4 కప్పుల దాకా నీళ్ళు పోసుకోండి. ఇంకా మెత్తగా ఉడికించుకోవాలనుకుంటే ఇంకొంచెం ఒక హాఫ్ కప్పు నుంచి 1 కప్పు దాకా యాడ్ చేసుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజు కంటే కొంచెం పెద్దగా చింతపండుని నానబెట్టుకోండి. తర్వాత మీకు అవైలబుల్ ఉండి ఉల్లి వెల్లుల్లి తప్ప అన్ని కూరగాయలని తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని వేసేసుకోండి. తర్వాత ముక్కలు మునిగే వరకు నీళ్ళన్నీ వేసేసుకొని ఇందులోకి కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసి బాగా మెత్తబడే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది 15 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే మెత్తగా ఉడికిపోతాయి. ఫాస్ట్గా ఉడికించుకోవాలంటే ప్రెషర్ కుక్కర్లో కూడా వేసి ఉడికించుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టు విధంగా మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుంది. అందుబాటులో ఉన్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవచ్చు. క్యారెట్, పొటాటో అండ్ ములక్కాడలు, బీన్స్, టమాటా కూడా వేసాను నేను ఇక్కడ. నేను కంద అదే పనిగా తెచ్చాను. కంద వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. కదబ్బం రెసిపీ అనేది నాకు చాలా ఇష్టము. అందుకోసమే నాకు కంద ముక్క తెచ్చినప్పుడు తెచ్చి వేసుకున్నాను. తర్వాత చింతపండు రసాన్ని కూడా పిండుకొని వేసుకోండి. మీకు వాటర్ తక్కువైతే వాటర్ కూడా వేసుకోవచ్చు. 1.5 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను పచ్చిమిర్చి కూడా 2 వేసి వేసుకున్నాను, కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. తర్వాత ఇదంతా బాగా రోల్ బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోండి. తర్వాత ఇక్కడ మనకి అన్నం ఉడికించుకున్నాను కదా, ఇక్కడ ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా ఒకసారి కలుపుకొని మనం ఉడికించుకున్న ఇక్కడ కూరగాయ ముక్కల్లోకి అంతా బాగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా ఈ కూరగాయ ముక్కల్లోకి అంతా బాగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు విధంగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మీకు వాటర్ తక్కువైతే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసి కూడా కలుపుకోవచ్చు. ఈ స్టేజ్లో బాగా ఉడికినప్పుడు 1.5 టేబుల్ స్పూన్ దాకా సాంబార్ పొడిని, ఒకవేళ రుచికి సరిపడా సాల్ట్ తక్కువైతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆఖరిలో దించుకునే ముందు కొత్తిమీర చల్లుకొని దించేసుకోవచ్చు. తర్వాత మనం ఇక్కడ పోపు పెట్టుకున్నాం. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా ఇంగు వేసి పోపు పెట్టుకున్నారంటే చాలా రుచిగా ఉండే కదబ్బం రెడీ అయిపోతుంది. ఎంతో రుచిగా ఉండే కదబ్బం మీరు కూడా ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది దేవి నవరాత్రుల్లోనే కాదు, కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినకోకుండా వ్రతం చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.